విప్లవ వీరుడు, మన్యం ప్రజల ఆరాధ్య దైవం అల్లూరి సీతారామరాజు 101వ వర్ధంతి పురస్కరించుకొని బుధవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, అల్లూరి సీతారామరాజు స్వాతంత్ర ఉద్యమంలో చేసిన పోరాట స్ఫూర్తిని ఈ సందర్భంగా మనందరం గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ సామ్రాజ్యం దోపిడీని ఎదుర్కోవడానికి మన్యం ప్రజల పేదవారికి అండగా నిలిచి విప్లవ యోధులుగా తయారు చేసి గిరిజనుల్లో చైతన్యం తీసుకువచ్చిన విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు అని, తెల్లదొరలకు బందీ కాబడి వీరమరణం పొందిన మహాయోధుడు అల్లూరి సీతారామరాజు అని ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ సీతారామరాజు యొక్క గొప్పతనాన్ని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్పీతో పాటు AR DSP Mahatma Gandhi Reddy, SBI CI Bandaru Suresh Babu, welfare RI L Gopinath, ANS RI, ఇతర పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.